స్థానిక మల్లికార్జున నగర్ సెంటర్ వద్ద రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 133వ జయంతి సందర్భంగా సమతా యూత్ వ్యవస్థాపక అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి కాశీ నవీన్ కుమార్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కాశీ నవీన్ కుమార్ మాట్లాడుతూ, భారతదేశంలో వివక్ష లేని సమాజాన్ని స్థాపించడానికి అంబేద్కర్ చేసిన కృషిని కొనియాడారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారతదేశ చరిత్రలో అత్యంత ప్రభావవంతమైన వ్యక్తుల్లో ఒకరని అన్నారు. అంబేద్కర్ స్ఫూర్తితో నాడు తెలుగుదేశం పార్టీ స్థాపకులు నందమూరి తారక రామారావు రిజర్వేషన్లు తీసుకువచ్చారని, ఇప్పుడు చంద్రబాబు వాటిని కొనసాగిస్తున్నారని తెలిపారు. ఇదే స్ఫూర్తితో ప్రభుత్వాలు ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ నిధులను దళిత వర్గాలకు ఖర్చు చేయాలని అన్నారు. రాచపల్లి ప్రసాద్ మరి బాబ్జీ మాట్లాడుతూ, అంబేద్కర్ వంటి భారతీయ దేశభక్తుని పేరు చరిత్ర పుటల్లో మాత్రమే కాదు, ప్రతి భారతీయుని హృదయంలో ఎల్లప్పుడూ సజీవంగా ఉండాలని ఆకాంక్షించారు. మరి బాబ్జీ అధ్యక్షత వహించిన ఈ కార్యక్రమంలో Boora Ramesh, Nakka Satyanarayana, B Amrutharao, TV Ramesh, S Chandu, D Tagore, M Srinubabu, BL Ratnakumar, B Ramarao, D Chiranjeevi Murthy, P Bobby తదితరులు పాల్గొన్నారు.
స్థానిక మల్లికార్జున నగర్ దగ్గర ఉన్న మరి స్టాచ్యూ కూడా అందరం కూడా సమతా యూత్ సర్కిల్ మరియు చుట్టుపక్కల పెద్దలందరూ కూడా గార్లెండ్ చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా మరి ఏప్రిల్ 14, డిసెంబర్ 6వ తారీఖున ఉదయం 7:30కి ఇక్కడికి అందరూ చేరుకొని గార్లెండ్ చేయడం చేస్తున్నాం. ఈ రోజున మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి భారతదేశంలోనే కాక ప్రపంచ దేశాలను కూడా మరి ఈ రోజు ఆయన ఫోటోలు పెట్టి కొనియాడుతున్నారంటే మరి ఈ రోజు ప్రజలందరూ కూడా గర్వించదగ్గ రోజు ఈ రోజు అంబేద్కర్ జయంతి. ఏదైతే యువత కానీ అందరూ కూడా ఆయన స్ఫూర్తి తీసుకొని మరి అంబేద్కర్ ఆలోచన విధానాల్లో మరి ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ, ఏదైతే ఈ మరి రాజకీయ పార్టీలు ఉన్నాయో మరి ఈరోజు ఎస్సీ ఎస్టీ సప్లైన్ విస్మరిస్తున్నాయి. రానున్న రోజుల్లో ఎస్సీ ఎస్టీ సప్లైన్ ఇంప్లిమెంట్ అయ్యే విధంగా తీసుకెళ్లాలని కోరుకుంటూ మరి మన మధ్యన ఉన్నటువంటి
ముందుగా ఈ భారతదేశ ప్రజలందరికీ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఈ దేశానికి రాజ్యాంగాన్ని ఇవ్వడమే కాకుండా ఆర్థికంగా, సాంఘికంగా అందరూ సమానంగా హక్కుల్ని పొందాలనే ఉద్దేశంతో ఆయన ఎంతో ఆయన జీవితాంతం కృషి చేశారు. అయితే ఓటు హక్కు గురించి మాట్లాడితే 1919లో జనవరి 27వ తారీఖుని ఒక కమిటీని బ్రిటిష్ వారు వేస్తే ఆ కమిటీకి ఓటు హక్కు గురించి ఈ నివేదిక ఇచ్చారు. 46 పాయింట్లతో నివేదిక ఇస్తే భారతదేశ ప్రజలు ఆ రోజుల్లో భారతదేశ నాయకులు నెహ్రూ, గాంధీ, సర్దార్ వల్లభాయ్ పటేల్ అందరూ కలిపి 10thలో మెట్రికులేషన్ చదువుకున్న వాళ్ళకి లేదా భూమి శిష్కర్తలకు మాత్రమే ఓటు హక్కు ఉండాలంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రతి పౌరుడికి వయోజనులకు ఓటు హక్కు ఉండాలనేసి ఆయన మేధస్సునంతా ఉపయోగించి ఈ భారతదేశ ప్రజలకు ఓటు తీసుకురావడం జరిగింది. దురదృష్టవశాత్తు ఈ రోజు వరకు కూడా రాజ్యాంగ హక్కుల్ని కాలరాస్తున్న ప్రభుత్వాలే వస్తున్నాయి కాబట్టి ఈ ప్రతి ఒక్కొక్క నీటి బొట్టు ఒక పెద్ద పాండుని ఎలా నింపుతుందో ప్రతి ఓటు కూడా అలా విలువైంది. కాబట్టి ఈ రాజ్యాంగేతర శక్తులకి, అదేవిధంగా రాజ్యాంగం తీసేస్తుందన్న రాజకీయ పార్టీలకి వ్యతిరేకంగా ఓట్లేసి రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నాను.
రోడ్ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నారు వారు, వారి మిత్రబృందం. ముందుగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతే భారత రాజ్యాంగాన్ని రచించారో ఆ రాజ్యాంగం వల్ల ఈ రోజున ప్రపంచ దేశాల్లో భారతదేశానికి ఒక సముచితమైనటువంటి స్థానం ఉండి ప్రపంచ దేశాల్లో భారతదేశం కొనియాడబడుతుంది. అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు నువ్వు ఎంతకాలం బ్రతికావని కాదు, ఎలా జీవించావనేటువంటిది చాలా ప్రాముఖ్యం అని చెప్పారు. అంతేకాకుండా నా విగ్రహాలను పూజించడం కాదు, మీరు చదవండి అని చెప్పేసి ఆయన విద్య గురించి ఎంతో ఆసక్తిని ఇచ్చేశారు. ఏంటంటే ఈ రోజున అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం వల్ల ఎంతోమంది దళిత నిమ్న జాతులకు చెందినటువంటి వ్యక్తులు, మాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నతమైనటువంటి స్థితిలో ఉన్నాడు అంటే ఈ రోజున అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం.
జై భీములు. మరి ఈరోజు మన అంబేద్కర్ యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని మనం ఈరోజు మనందరం కూడా సమావేశమయ్యాం. రాజ్యాంగాన్ని రూపకల్పన చేయడంలో ప్రధాన భూమిక పోషించినటువంటి అంబేద్కర్ గారు ప్రతి ఒక్కరికి ఆయన హక్కులు ఉండాలి, ప్రతి ఒక్కరు హక్కులు వాటితోటి జీవనం సాగించాలి. అదేవిధంగా అందరూ కూడా సమాన స్థాయికి రావాలన్నదే రాజ్యాంగం యొక్క ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా పౌరులందరికీ సమానమైన అవకాశాలు, హక్కులు కావాలి.